హలో అందరికీ, బీన్స్ కర్రీ ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. రైస్, చపాతీ వేటిలోకైనా చాలా బాగుంటుంది. క్యారెట్తో కలిపి చేసుకుంటున్నాం కాబట్టి ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా బీన్స్, క్యారెట్ శుభ్రంగా కడిగి వీడియోలో చూపించిన విధంగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. బీన్స్ ముక్కలు ఒక బౌల్లోకి తీసుకుని హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని ఉడికించుకుని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్, తాలింపు దినుసులు వేసుకుని మొత్తం వేయించుకోవాలి. దానిలోనే పసుపు, కరివేపాకు కూడా వేసుకుని వేయించుకుని ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేయించుకుని దానిలోనే కట్ చేసుకున్న క్యారెట్ కూడా వేసుకుని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుని 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకుని మూత పెట్టుకుని 2 నిమిషాలు సిమ్లో ఉడికించుకున్న తర్వాత ముందుగా మనం ఉడికించుకున్న బీన్స్ ముక్కలు కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్, కారం వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుని 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసిన తర్వాత పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుని కలుపుకుని చివరిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే.